Hello, hi, good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మనం ఉన్నాం wholesale items market in Hyderabad. ఇక్కడ అన్ని రకాల వస్తువులు హోల్సేల్లో లభిస్తాయండి. చూద్దాం. ఇది ఇక్కడ చాక్లెట్స్ ఉన్నాయన్నమాట. మీరు ఏదైనా సరే ఏ చాక్లెట్ తీసుకున్నా కానీ తక్కువలో దొరుకుతాయని చెప్పేసి అన్నారు. బోలో భాయ్, కితనే మిల్తా క్యా హై?
ये लोटस कंपनी की तरफ से रिलायंस की अंडर कंपनी है।
हाँ हाँ
चॉकलेट्स मिलते हैं यहाँ पे A to Z wholesale में।
हाँ हाँ
wholesale में आपको चॉकलेट वैरायटी के चॉकलेट मिलते हैं, जैसे कोकोनट होता है, कैडबरी चॉकलेट होता है, जेम्स होता है, कोकोनट होता है, हर तरह के डिफरेंट वैरायटी के चॉकलेट मिलेंगे wholesale के कम रेट्स में।
हाँ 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 हाँ
हर तरह के मिल जाएंगे। जैसे कि ये दुकान है, यहाँ पर मार्केटिंग चल रही है लोटस की।
अच्छा अच्छा।
कभी आप आके ले सकते हैं, टेस्ट करके ले सकते हैं। जैसे भी आप ट्रे में देख रहे हैं, ट्रे में देख रहे हैं, ट्रे में जेम्स है, चॉकलेट है, कैडबरी है, एक पैकेट है, देख सकते हैं आप।
हाँ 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 और ये शॉप है,
ये शॉप है, ये शॉप है उमराव trading, Umrao trading shop है।
और ये देख लो, Umrao trading company. Okay okay okay. So చూస్తారా బ్రదర్ వాళ్ళది చాక్లెట్స్ ఇక్కడ తక్కువలో దొరుకుతాయి. సో ఫ్రెండ్స్, ఈ market అయితే నేను బిజినెస్ చేసే వాళ్ళకైతే నేను సజెస్ట్ చేస్తున్నాను. సో చాలా తక్కువలో దొరుకుతాయి కాబట్టి ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ. మసాలా
मसाला भेल।
మసాలా బేల్, మసాలా బేల్ తినొచ్చు మీరు. ఇక్కడ నుంచి మీకు కాస్మోటిక్స్, జ్యువెలరీస్ అన్ని ఆల్ రకాలంటే దొరుకుతాయి అనమాట. దాదాపు 4 రూపీస్ నుండి స్టార్ట్ ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది market. కొన్ని అయితే నేను చూపిస్తాను, నేను మీకు చూసుకోవచ్చు మీరు. చాలా పెద్ద market అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయండి. చాలా తక్కువ ధరలో ఉంటాయి. మనం అడిగి తెలుసుకుందాము. సో మీరు చూసుకోవచ్చు, చాలా పెద్ద market అనమాట. రంగోలీ ఉందన్నమాట, రంగోలీ షాప్. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అన్ని రకాల items అయితే దొరుకుతాయి. Hi sir. So ఇక్కడ చూసుకోవచ్చు, చాలా రకాల జ్యువెలరీస్ అయితే ఉన్నాయన్నమాట. అతి తక్కువ ధరలో ఉన్నాయి, wholesale అండి. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఇవన్నీ wholesale అండ్ రీటైల్ అనమాట. సో ఇవి చాలా రకాల items అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము. ఇవన్నీ లేడీస్ wholesale ఐటమ్సే ఉంటాయి ఇక్కడ. సో కాస్మోటిక్స్ అవి ఇవన్నీ ఉన్నాయన్నమాట. హాయ్ మేడం, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చాలా రకరకాల items అయితే ఉన్నాయండి. నేను చూపిస్తున్నాను. ఇవన్నీ ఇంపోర్టెడ్ అన్నమాట. సో ఇంపోర్టెడ్ items, కొరియనా ఆక్సిడైజ్డ్, ఇవన్నీ ఆక్సిడైజ్డ్ అంట. సో మీరు చూసుకోవచ్చు, కొరియన్ స్టైల్ అనమాట. కొరియన్ స్టైల్లో ఉంటాయి. ఇవి చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, బ్రాస్లెట్ ఉన్నాయి. market చాలా పెద్దదండి ఈ market. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ తీసుకోవచ్చు. సో బిజినెస్ చేసే వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా వెరైటీస్ అయితే. యాంటీ డానిట్స్ అంట, ఆక్సిడైజ్డ్ అంట. ఇక్కడ వచ్చేసి యాంటీ టానిస్. సో ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. చాలా సన్నగా ఉన్నాయండి, భలే ఉన్నాయి, బాగున్నాయి. యాంటీ టానిస్ అని చెప్పేసి అంటున్నారు. సో వీళ్ళ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏందనేది మనం లాస్ట్లో అయితే కనుక్కుందాము. సో మోర్ దెన్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఈవెన్ కొరియన్ ఇయర్ రింగ్స్ అనమాట. సో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ చైన్స్ అనమాట. ఫ్యాన్సీ డిజైన్స్ లో ఫ్యాన్సీ చైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయి అనమాట, మీరు చూసుకోవచ్చు. సో సూపర్ గా ఉంది market అయితే, చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా మోర్ దెన్ వెరైటీస్ చూపిస్తాను. ఇక్కడ ఇవి ఎక్స్టెన్షన్స్ అనమాట.
ఎక్స్టెన్షన్స్.
ఇవి ఏదో మన సగరాలు అంటాం కదా, ఇవే కదా. సో హెయిర్ ఎక్స్టెన్షన్స్ అనమాట. సో మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇవి చూడండి మీరు. సో వీళ్ళు ఏంటంటే క్వాలిటీ బాగుంటుంది. సో వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైజెస్ ఏమున్నాయి ఏంటనేది అయితే నేను మీకు క్లియర్గా చెప్తాను. మీరు బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తారనమాట. wholesale market అండి. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఇయర్ రింగ్స్ ఏ ఉన్నాయి. అవి చూసుకోవచ్చు, చెవుల దుద్దులు అంటారు కదా అవి. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ చూడవచ్చు, ట్రెడిషన్ అనమాట. ఇదన్నీ ట్రెడిషన్స్. సో ఎన్ని రకాలు ఉన్నాయో చూడొచ్చు మీరు. అన్ని wholesale items అండి ఇవి. సో మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది market. ఇంకా మేము ముందు ముందు ఇంకా చూపిస్తాను. కొరియన్ ఇవన్నీ కొరియన్ ఇయర్ రింగ్స్ అన్నమాట.
Korean ear rings.
సో చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి అన్నమాట. చాలా పెద్ద పెద్ద కూడా ఉన్నాయి. నైస్ నైస్ నైస్, బాగున్నాయి బాగున్నాయి. ఇక్కడ రకరకాల వెరైటీస్ మోడల్స్ చాలా బాగున్నాయి అనమాట. ఇవి వచ్చేసి కొరియన్ ఇయర్ రింగ్స్ అనమాట. 60 రూపాయల నుంచే స్టార్ట్ అని చెప్పేసి అన్నారు. మీరు సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు, లైక్ కొట్టండి. ఇంకా ఇంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట ఒక లైక్ వల్ల. సో మీరు చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇంకా మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇంకా ఈ పైన చూడొచ్చు, చాలా బాగున్నాయి. సో నైస్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. wholesale అండి ఇది. మీరు ఇవే కనుక మీరు బయట సో ఫ్రెండ్స్, మనం ఇవి బయట తీసుకుంటే కనుక దాదాపు 200-300 అలా అంటారు అనమాట. వీళ్ళు 60 రూపాయలకే ఇస్తున్నారు. ఇవేంటి మేడం ఇవి? వెల్క్రో అంటే ఇవి మీరు చూసుకోవచ్చు, వెల్క్రో క్రైనీస్ అవి అంటున్నారు. సో ఇక్కడ స్టోన్స్ అవి ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకోవచ్చు. Super super. So friends, ఇక్కడ wholesale అండ్ రిటైల్స్ లో ఉన్నాయన్నమాట. wholesale ఉన్నాయి, రిటైల్స్ ఉన్నాయి. ఈచ్ వన్ అయితే మీకు వేరే ప్రైస్ ఉంటుంది. wholesale అయితే మీకు 65, 60, 65, 75, 80, 90, 100 అలా స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. సో బెస్ట్ క్వాలిటీ కొరియన్ స్టైల్లో ఉన్నాయన్నమాట. ఇంపోర్టెడ్ ఉన్నాయన్నమాట ఇవి. సో ఇంకా ముందుకు వెళ్దాము, చాలా పెద్దగా ఉంటుంది market. ఓకే, రబ్బర్ బ్యాండ్స్ అండి, 50 రూపీస్ అంటున్నారు. ఇందులో దాదాపు 10 పీసెస్ వస్తాయి. అంటే నాకు తెలిసి దాదాపు ఒక 4-5 రూపీస్ అలా పడతాయి అనమాట. సో బాగున్నాయి, సూపర్. చూసుకోవచ్చు, ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ జ్యువెలరీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ చాలా పెద్ద market. బ్యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారా? ఇవన్నీ వడ్డాణాలు అవి ఉన్నాయన్నమాట. అసలు wholesale market. इधर क्या कितने में मिलता ये wholesale items पूरा A to Z क्या क्या मिलता?
क्या इधर बोले तो पूरा इमिटेशन ज्वेलर्स मिलता।
हाँ।
इमिटेशन ज्वेलरी मिलता पूरा, कॉस्मेटिक्स रहता पूरा। अपने को पूरा wholesale रेट्स में रहता। यहाँ पे ज्वेलरी पूरा items मिलता अपने को।
पूरा items. wholesale items.
हाँ, बिंदीस वगैरह लेने जाओ, 3 रुपए 4 रुपए से स्टार्टिंग रहता।
हाँ हाँ।
क्लिप लो, क्लचर्स लो, क्लिप सब मिल जाता। कॉस्मेटिक अपने को पूरा पूरा आइटम, हाउसरी आइटम लेडीज का कम से कम रेट्स में मिलता Nagari Market में पूरा।
Nagari Market में
हाँ, wholesale रेट है, पूरा अंदर wholesale दुकान है।
पूरा wholesale, पूरा बहुत बड़ी है market.
हाँ, पूरा wholesale दुकान। हाँ, हमारा 80 दुकान है अंदर पूरा market है।
80 दुकान, बहुत पुराना भी।
पुराना है Nagari Market, तो बहुत पुराना market है Hyderabad का।
Thank you, thank you.
Begum bazar का सबसे टॉप market यही है, Nagari Market.
ठीक है, ठीक है, thank you. और आगे जाएंगे अभी।
हाँ, बहुत दुकान।
అన్నీ ఇవే items అన్నమాట. సో తక్కువ ధరలో బ్రదర్ చెప్పాడు కదా, అన్నీ తక్కువ ధరలో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ మీరు బొట్లు అవి ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ బ్రదర్ చెప్తున్నాడు దాదాపు 80 షాపుల కన్నా పైనే ఉంటాయని చెప్పేసి అంటారు అనమాట. చాలా తక్కువ ధరలో దొరుకుతాయి, A to Z దొరుకుతాయండి. బిజినెస్ చేసే వాళ్ళకైతే గుడ్ ఆపర్చునిటీ, ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది అంటున్నారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఎంగేజ్మెంట్లు కానీ, మ్యారేజెస్ కానీ, ఈవెంట్స్, పార్టీస్ అలాంటి వాటికి బిజినెస్ చేసే వాళ్ళకి ఇక్కడ హోల్సేల్లో తీసుకొని వాళ్ళు రిటైల్లో అమ్ముకోవచ్చు అనమాట. ఇవన్నీ లేడీస్ items కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇవన్నీ ఐటీలు, డ్రెస్సులు అవి చూడొచ్చు ఫ్రెండ్స్. ఏ జడ రబ్బర్లు, జడ పిన్నులు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవి సగరాలు ఇవి ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా దొరుకుతాయి, చాలా బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి అనమాట. చాలా wholesale ప్రైస్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాలా పెద్ద market. ఇక్కడ అన్ని అవే. ఇవన్నీ కాస్మెటిక్స్, లేడీస్ సంబంధించిన అన్ని all items, wholesale items, bangles అవి దొరుకుతాయి అనమాట. ఇవి ఇక్కడ కూడా జ్యువెలరీస్ ఉన్నాయి. పెద్ద market అండి ఇది, మీరు చూసుకోవచ్చు. చూస్తున్నారా, ఇవన్నీ అవే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం లేడీస్ వాడే items అయితే మోర్ దెన్ వెరైటీస్ అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ పెళ్ళికి సంబంధించిన ఇవన్నీ ఈ దండలు అవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి అవి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఫ్రెండ్స్. ఇక్కడ రాజధాని బ్యాంగిల్స్ ఉన్నాయంట. ఎంత ప్రైస్లో ఉన్నాయో చూద్దాం, అడుగుదాం ఒకసారి. హోల్సేలేనా?
Yeah, wholesale. So many models available here. And so many when you type which type model you wanted, you can come.
Okay okay, thank you, thank you, welcome. So brother చెప్తున్నాడు వీళ్ళ దగ్గర చాలా మోర్ దెన్ వెరైటీస్ బ్యాంగిల్స్ ఉన్నాయంట. సో మీరు చూసుకోవచ్చు.
This is a CZ stone and AD stone కూడా ఉంటుంది.
ఆహా
So welcome you near to from Rajdhani Bangle.
ఆహా
So this type you got so many models will be have available and so many models.
ఆహా. Okay okay, thank you, thank you. మీరు చూసుకోవచ్చు, Marriage bangles కూడా ఉన్నాయంట ఇక్కడ.
And marriage bangles also available.
చూసుకోవచ్చు, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సో wholesale అండి, అతి తక్కువ ధర దొరుకుతాయి. స్టార్టింగ్ ప్రైస్ క్యా సార్ అప్నే పాస్ స్టార్టింగ్ సే? సో ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర 8 రూపీస్ నుండి 80 రూపీస్ ఆపై మ్యారేజ్ బ్యాంగిల్స్ కానీ చాలా రకాల డిజైన్, Dozen 80 rupees అంట.
Dozen 80.
సో బాగున్నాయి. హోల్సేలేనా?
Yes.
So ఇవన్నీ కుప్పలు కుప్పలుగా ఇలా పెట్టారు.
ఇంకా చాలా మోడల్స్ వస్తుంది.
సో చాలా రకరకాల మోడల్స్లో ఉన్నాయన్నమాట.
మొత్తం wholesale మీకు ఎవరికి ఏదైనా బిజినెస్ చేయడానికి అవకాశం ఉంది చూడండి.
Super.
రండి మా షాప్కి విజిట్ చేయండి, మీకు అన్ని రకాలుగా దొరుకుతుంది.
So
ఇంకా చాలా items ఉంటుంది.
so okay ఓకే ఓకే, బిజినెస్ చేసే వాళ్ళకి ఎవరికైనా అయితే బెస్ట్ ఆఫర్ మంచిగా ఉంటుంది అనమాట. ఆపర్చునిటీ వీళ్ళ దగ్గర చాలా తక్కువలో దొరుకుతాయి. రకరకాల వెరైటీస్ ఉన్నాయండి, మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
పెళ్లి గాజులు వస్తుంది.
సో పెళ్లి గాజులు కూడా.
ఇలా పెళ్లి వస్తే 80 రూపాయలు కట్ట వస్తుంది.
సో 80 రూపాయలకి కట్ట అంట పెళ్లి గాజు.
8 రూపాయలు డజన్.
8 రూపాయలు డజనా?
8 రూపీస్ డజన్ నుంచి 8 rupees.
8 rupees, Only 8 rupees.
Yes,
చూస్తున్నారా, ఇవి పెళ్లి గాజులు 8 రూపాయలకే డజన్ అంట. సో మీరు చూసుకోవచ్చు, చాలా చాలా తక్కువ అండి, చీప్ రేటు, చాలా వెరీ చీప్ రేట్ అనమాట. సో మీరు చూసుకోవచ్చు, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకోవచ్చు. ఇంకా వెళ్దాం ముందుకి, market చాలా పెద్దగా ఉంటుంది. ఇవి వచ్చేసి హల్దీ ఫంక్షన్ కాయే, ఇవి వచ్చేసి హల్దీ ఫంక్షన్ దండలు మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ ఎక్స్టెన్షన్ సగరాలు అవి ఉన్నాయన్నమాట. వెళ్దాం ఇంకా. ఇవన్నీ కాస్మెటిక్ items అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అన్ని కాస్మెటిక్సే. సో వీడియో లెంత్గా ఉంటుందని నేను లోపలికైతే వెళ్ళట్లేదు. సో మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ అవే పెళ్లి గాజులు అవి ఉన్నాయన్నమాట. మీరు చూసుకో, market అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా లోపల కూడా వెళ్దాము. ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని wholesale అండి, wholesale items ఇక్కడ. మీరు చూసుకోవచ్చు, అన్ని మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. భవానీ బ్యాంగిల్స్ ఇక్కడ, ఇవన్నీ అవే లేడీస్ సంబంధించిన కాస్మెటిక్స్ అవి అనమాట. రైట్, సో చూడవచ్చు మీరు. ఇంకా వెళ్దాం ముందుకి. ఇవన్నీ బ్యాంగిల్స్, చాలా పెద్దగా ఉంటుంది market. ఇవన్నీ అవి అనమాట. ఇక్కడ మెహందీ వేస్తారు వీళ్ళు, చూసుకోవచ్చు. సో సూపర్, వెళ్దాం. చాలా పెద్దగా ఉంది market. Hi sir. So చూడొచ్చు మీరు, అన్ని చాలా ఈ లేడీస్ సంబంధించిన ఆల్ items అయితే దొరుకుతాయండి ఇక్కడ. చాలా పెద్ద market కూడా ఇది. సో ఇక్కడ జ్యువెలరీ ఉంది సార్ వాళ్ళది, Vaibhav Trading Co and Jewellery. So చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు Begum bazar Nagari Market అని చెప్పేసి మీరు అడిగితే ఎవరైనా చెప్తారండి. ఈ market ఎక్కడ ఏందనేది మీకు క్లియర్ డీటెయిల్స్ అయితే నేను పెడతాను. ఇదంతా జ్యువెలరీ. సో మీరు చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ అన్ని కాస్మెటిక్స్ అవి ఉన్నాయన్నమాట. చూశారుగా ఫ్రెండ్స్, వెళ్ళిన కొద్దీ market చాలా పెద్దగా ఉందండి. ఇంకా వీడియో లెంత్గా అయిపోతే మన వాళ్ళు స్కిప్ చేసేసారని చెప్పేసి నేనైతే మీకు కొన్ని చూపించాను. సో మోర్ దెన్ వెరైటీస్, అన్ని రకాల wholesale items market అండి ఇది. అన్ని wholesale ఐటమ్సే దొరుకుతాయి అనమాట. బయటకు వస్తే కనుక మొత్తం steel, brass, copper, aluminium, SS, ఇంకా ఎన్నో రకాల items అయితే స్టీల్ వేర్ కూడా ఉందండి ఇక్కడ. సో చూసుకోవచ్చు మీరు. ఇది కూడా ఒక వీడియో అయితే చేస్తాను నేను నెక్స్ట్. స్టీల్ వేరు మన వాళ్ళు చాలా వరకు అయితే పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లు, ఫెస్టివల్స్, ఈవెంట్స్కి గిఫ్ట్ items కానీ అలాంటి వాటికి ఈ స్టీల్ వేర్ అయితే ఉపయోగపడుతుంది. స్టీల్ వేర్ కూడా wholesale స్టీల్ వేర్ అండి ఇది. స్టీల్ వేర్ వీడియో చేయాలనుకుంటే మీరైతే కామెంట్ చేయండి compulsory. Steel ware item video కూడా నేను ఒకటి చేస్తాను నెక్స్ట్. మీరైతే కామెంట్ అయితే చేయండి కంపల్సరీ తప్పకుండా. అలాగే వీడియోకి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మోర్ దెన్ ఇన్ఫర్మేషన్స్ అయితే మన ఛానల్లో మీకు లభిస్తాయి. కంపల్సరీ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని చెప్పేసి నోటిఫికేషన్ యాక్టివేట్లో పెట్టండి. సో చూడవచ్చు, ఎక్కడ చూసినా wholesale అండి. ఇదంతా స్టీల్ items అనమాట. ఇటు సైడు అటు సైడు మొత్తం చూడొచ్చు మీరు, అన్ని పేర్చేశారు పైన ఒకదానిపైన ఒకటి. చాలా పెద్దగా ఉందండి ఈ స్టీల్ market కూడా. సో ఇది కూడా ఒక మంచి వీడియో అయితే చేద్దాము, అడుగుదాము ఏం రేట్లో ఉన్నాయి అనేది. సో Nagari Market కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను వెళ్తుంటే ఈ స్టీల్ వేర్ అంతా కనిపించింది అనమాట. సో ఇదైతే నెక్స్ట్ కంపల్సరీ నేను వీడియో చేస్తాను. సో ఈ వీడియోని ఇంతతో క్లోజ్ చేద్దాము. చాలా స్టీల్ items, మీరు అల్యూమినియం, ఇవన్నీ పెద్ద పెద్ద అండాలు అవి ఉన్నాయన్నమాట. సో చాలా పెద్దగా ఉంది market. సో చూసారుగా friends, subscribe, share and like. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.